ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈరోజు 119వ అధ్యాయం 98వ వచనం. నీ ఆజ్ఞలు నిత్యం నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానం అవి నాకు కలుగజేయుచున్నవి. దేవుని యొక్క ఆజ్ఞలు ఎంతో సులువైనవి. ఆ ఆజ్ఞలు అంటే ఏంటి? నీతిగా నడుచుకోవడమే, ప్రతి విషయంలోనూ నీతిగా ఉండడమే, అదే ఆజ్ఞ. ఇతరులను బాధ పెట్టడం, ఇతరులను హింస పెట్టడం, ఇతరుల గురించి మాట్లాడుకోవడం, అబద్ధాలు, అలాగే మనల్ని ప్రేమించే వారిని శత్రువులుగా చూడడం, ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ విడిచిపెట్టి మనం ఆజ్ఞలు, దేవుని యొక్క ఆజ్ఞలను ఆయన పోలికలలో నడుచుకుంటూ జీవిస్తే అవి మనకు ఎలా ఉంటాయి? తోడుగా ఉంటాయంట, నిత్యము తోడుగా ఉంటాయంట. ఇక భయపడాల్సిన అవసరమే ఉండదు. మన రాకపోకల్లో, ఉద్యోగ బాధ్యతల్లో, ప్రతి విషయంలో, చదువులో, ప్రతి విషయంలోనూ అవి మనకు తోడుగా ఉంటాయంట. దేవుని యొక్క ఆజ్ఞలు తోడుగా ఉంటాయి. అదే రీతిగా శత్రువులకు మించిన జ్ఞానం అవి నాకు కలుగజేయుచున్నవంట. శత్రువులు అంటే ఎవరు? మనకు తెలిసి తెలియని శత్రువులు. మనతోనే ఉంటారు, మనతోనే స్నేహం చేస్తారు, మనతోనే సంతోషంగా ఉంటారు. శత్రువులను మనం ఏమాత్రం అనుకోము. మన సొంత వారిలో ఉండవచ్చు, బయట వారిలో ఉండవచ్చు. వారికి మించిన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. ఆయన ఇచ్చిన జ్ఞానము మనకెంతో ఆశీర్వాదము. ఆయన ఇచ్చిన జ్ఞానము మనకు సమాధానం, మన జీవితాలకు వెలుగు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన యొక్క ఆజ్ఞలను మనము ఆ యొక్క దేవుడిచ్చిన ఆజ్ఞలలో నడుచుకుంటూ ఉంటే అవి మనకు నిత్యము తోడుగా ఉంటాయి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, నీ ఆజ్ఞలు ప్రభా నాయన తోడుగా ఉంటున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ ఆజ్ఞలు గైకొంటూ నీ యొక్క ఆజ్ఞలలో నడిస్తే ప్రభా నాయన శత్రువులకు మించిన జ్ఞానము కలుగజేసే దేవుడుగా ఉన్నావు తండ్రి. మాకు తెలియదయ్యా ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు, నీకు తెలుసయ్యా. వారికి మించిన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించే దేవుడు కొన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. వారి యొక్క శత్రువులకు మించిన జ్ఞానాన్ని నాకు, మాకు, మా అందరికి అనుగ్రహించండి అయ్యా. నీ ఆజ్ఞలకు లోబడి జీవిస్తూ ప్రభా నీతి మార్గంలో నడిచేవారికి నీ ఆజ్ఞలు తోడుగా ఉన్నవి అంటున్నావయ్యా. ఆ యొక్క తోడును కాపాడుకుంటూ ప్రభా నేను ముందుకు సాగిపోయే జీవితాన్ని అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.